నమస్తే అండి, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తలకాయ మాంసం కూర అండి. ఒక్కసారి కనుక ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇంట్లో వాళ్ళు కూడా చాలా మెచ్చుకుంటారండి, అంత బాగుంటుంది. సో ఇది రైస్ రోటీస్లో ఇంకా చెప్పాలంటే ఎస్పెషల్లీ జొన్న రొట్టెలకు అయితే చాలా బాగుంటుందండి గ్రేవీ. కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. దానికోసం అయితే ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అయితే నేను తలకాయ మాంసం తీసుకున్నాను. ఇది వచ్చేసి ఒక టూ త్రీ టైమ్స్ అయితే సాల్ట్ వేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సాల్ట్, పసుపు, కారం, ధనియా పౌడర్, అలానే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అన్ని వేసుకోవాలండి. సో ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక టైం ఉంటే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇలా కలిపి పెట్టేయండి. సో అప్పుడు మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మసాలాలను కూడా పీసెస్ పట్టి అంటే పీసెస్ అనేవి కూడా చాలా బాగుంటుంది, టేస్ట్గా వస్తాయి. సో తర్వాత అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకుని అయితే అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. Two to three tablespoon వరకు ఆయిల్ వేసుకొని తర్వాత అందులో కొంచెం మసాలా దినుసులు వేసుకొని అయితే ఒక టూ ఆనియన్స్ అలానే టూ పచ్చిమిర్చి వేసుకోవాలండి. సో ఇలా వేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్ అనేవి కాస్త అంటే బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మళ్ళీ కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాము. ఆల్రెడీ మనం అంటే మటన్ కలిపిన మ్యారినేట్ చేసుకున్న దాంట్లో వేసాం కాబట్టి ఇక్కడ మళ్ళీ కొంచెమే వేస్తున్నాను. సో ఈ విధంగా ఇలా కొంచెం వేసుకొని అయితే ఇది పచ్చి స్మెల్ పోయేదాకైతే మనం అంటే కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలండి. సో పచ్చి స్మెల్ పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. సో ఇలా వేసుకుని అయితే ఒకసారి బాగా కలుపుకోండి. సో కలిపేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే ఉడికించుకోవాలండి. సో అప్పుడే ఇందులో ఉన్న పచ్చి స్మెల్ అనేది పోయి మనకు టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. మసాలాలన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోతాయండి. సో అంటే పచ్చి కూడా ఏమి అనిపించదు. సో కాబట్టి ఈ విధంగా అయితే బాగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మధ్య మధ్యలో మూత తీసి అయితే కలుపుతూనే ఉండండి, ఎందుకంటే మళ్ళీ అడుగంటుతుంది కాబట్టి. సో ఇందులో వాటర్ కూడా ఊరుతూ ఉంటాయండి. సో ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ గ్రేవీ అనేది మొత్తం దగ్గరికి అయ్యే వరకు అయితే మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పెద్దదైతే వన్, చిన్న అయితే ఒక టూ టమాటోస్ కూడా వేసుకోవాలండి. సో ఇలా వేసుకొని మూత పెట్టేసి మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే టమాటాలు కూడా మనకు చక్కగా ఉడికిపోతాయి. సో ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు గ్రేవీ అనేది కూడా మొత్తం కొంచెం దగ్గరికి అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు ఎంత వాటర్ కావాలో అంత అయితే వాటర్ చూసి పోసుకోండి. చూడండి గ్రేవీ అనేది ఇలా అంటే మొత్తం కర్రీ అనేది ఈ విధంగా అయితే ఫ్రై అయిపోవాలి. సో తర్వాత ఇక్కడ నేనైతే వన్ గ్లాస్ వరకు అయితే వాటర్ పోసుకుంటున్నానండి. సో మీరు కొంచెం చూసి అటు ఇటు అనేది ఎక్కువ తక్కువ చూసి పోసుకోండి. సో ఇలా పోసుకున్న తర్వాత లిడ్ పెట్టేసి ఒక సెవెన్ టు ఎయిట్ విజిల్స్ వరకు ఉంచుకుంటే సరిపోతుంది. నా కుక్కర్కి అయితే ఎయిట్ విజిల్స్ విజిల్స్ వరకు ఉంచానండి. మీ కుక్కర్ని బట్టి కూడా మీరు వన్ టూ అనేది కొంచెం అటు ఇటు అనేది పెట్టుకోండి. సో తర్వాత ఆవిరిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. కర్రీ కూడా చాలా చూడడానికి బాగుంది, అలానే టేస్ట్ కూడా స్మెల్ కూడా చాలా బాగుందండి. సో కాబట్టి కంపల్సరీ ఈసారికి ఈ ప్రాసెస్లో చేయండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అయితే అదే కుక్కర్ మళ్ళీ అంటే కర్రీ పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి సాల్ట్ ఏమైనా సరిపోకపోతే సాల్ట్ చూసి వేసుకోండి. అలానే ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ ధనియా పౌడర్ కూడా వేసాము కాబట్టి మీకు ఇప్పుడు లాస్ట్లో కొంచెం వేసుకుంటే బాగుంటుంది. ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, వన్ టేబుల్ స్పూన్ అయితే గరం మసాలా వేసాను.
సో ఇలా వేసుకుని అయితే ఒకసారి కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ వరకు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. సో అప్పుడు మనకు టేస్ట్ అనేది బాగుంటుంది, గ్రేవీ కూడా కొంచెం థిక్గా అవుతుందండి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, అంతే అండి. సో ఎంతో టేస్టీ తలకాయ మాంసం కూర అయితే రెడీ. సో ఇలా వేడి వేడిగానే, ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుంది, చల్లారే కొద్దీ అంత టేస్ట్ అనిపించదండి. సో వేడిగా ఉన్నప్పుడే జొన్న రొట్టెలో కానీ వేడి వేడి అన్నంలో కానీ తింటూ ఉంటే మాత్రం టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. కాబట్టి ఈ ప్రాసెస్లో ఎప్పుడూ ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని అయితే నాతో షేర్ చేసుకోండి. అలానే ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంకా మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.